ఆ తరువాత వచ్చినటువంటి పురాణములు, పురాణాల్లో మళ్ళీ ఒక మూడు రకాల విభాగాలు ఇచ్చారు. సాత్విక పురాణములు, రాజస పురాణములు, తామస పురాణములు. అసలు ఈ మాటే బయటికి రావటం లేదు, ఎవరు చెప్పటం లేదు, ఎందుకో తెలియదు.
బయటికి రాదు.
బహుశా ఇలా చెప్పటం వల్ల అన్నింటినీ కలిపేసి మాట్లాడే అవకాశం పోవచ్చునే భయంతో.
అది ఇప్పుడు ఏదో చెప్పారు కదా, విప్ర విప్రలంబ స్థితి
అవును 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 ఏమవుతుందంటే ఇట్లా ఈ డివిజన్స్ ఎక్కువ అయ్యే కొద్దీ ఏమవుతుందంటే మిగిలేవి తక్కువ ఉంటాయి కదా. డివిజన్స్ ఎక్కువ అయితే మిగిలేవి తక్కువ ఉంటాయి. మిగిలేవి తక్కువ ఉంటే మనకి లోకంలో చాలా రకాలుగా ఇబ్బంది ఏర్పడుతుంది. అందువల్ల ఇవి చెప్పరేమో కానీ పద్మపురాణంలో ఈ డిస్క్రిప్షన్ ఉంది, ఈ విభాగం. పద్మపురాణంలో సాత్విక, రాజస, తామస పురాణాల విభాగం ఆ చర్చ ఉంది. నిజానికి అసలు ఈ గుణ విభాగం అనేది చాలా చోట్ల ఉంది. మనం ఒక్క విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ మొత్తం ప్రమాణ ప్రక్రియలో ఈ ప్రమాణం మొత్తాన్ని శృతి, స్మృతి, ఇతిహాస, పురాణ, ఆగమ, శిష్టవాక్యం అని ఈ ప్రమాణ ప్రక్రియని ఒక పెద్ద భవంతి అని అనుకుందాం కాసేపు అర్థం అవటానికి. మనం ఒక భవంతి కట్టేటప్పుడు ఎన్ని అంతస్తులు పైకి కట్టాలో అంత డెప్త్ లోపల ఉంటుంది పునాది. ఆ తర్వాత భవంతి నిర్మాణం చేస్తాం. ఇప్పుడు ఈ భవంతిలో ఉండే ప్రతి అణువుకి ఇంకొక అణువుతో సంబంధం ఉంటుందా ఉండదా?
తప్పకుండా ఉంటుంది,
ప్రతి పిల్లర్కి ఇంకొక పిల్లర్తో సంబంధం ఉంటుందా ఉండదా? అవన్నీ కలిసే ఉంటాయి.
అంతే.
రూములుగా లేకపోతే గదులుగా లేకపోతే అంతస్తులుగా అది వేరు వేరు స్పేస్ను ఆక్రమించినా అవి మొత్తం ఒక సింగిల్ కనెక్టివిటీలో ఉన్నాయి కదా, రిలేటెడ్గా ఉన్నాయి.
రిలేటెడ్
ఈ మొత్తం వాంగ్మయం కూడా అలా కనెక్టివిటీలో ఉంది. ఇది మనకి మహాత్ములు చెప్పేటువంటి వాక్యాలకి ప్రమాణాలు చూపించినప్పుడు అర్థం అవుతుంది. అంటే దీనికి ఒక మాట చెప్పవచ్చు అర్థం అవడానికి, ప్రబల ప్రమాణం అంటే పది చోట్ల చెప్పబడి ఉండాలి ఆ అంశం.
ప్రబల
అంటే అన్ని చోట్ల ఉండాలి అది. ఒకటి ఒక మా ఎక్కడో మనం ఒక చోట నుంచి ఒక చిన్న మొక్క తీసుకొని ఆ మొక్క మీదనే చర్చలు ఖండనం ఉండాలి.
ఏదో ఒక చోట్లో
ఇక్కడ ఈ మొక్క ఉంది కనుక ఇదే రైటు, ఇక్కడ ఈ మొక్క ఉంది కనుక ఇదే రైటు అంటే ఒక సత్యం మరల మరల చెప్పబడుతుంది. ఇప్పుడు ఒక ప్యాటర్న్ అంటాం కదా, మన ఇంటిని కట్టేటప్పుడు ఒక ప్యాటర్న్ని మెయింటైన్ చేస్తాం. ఒక ఇంజనీరు ఒక టేస్ట్ ఉండి ఏదో ఇల్లు కట్టుకునే వాళ్ళని పక్కన పెడితే, ఒక బాగా ఆర్థిక స్తోమత బాగా ఉండి మంచి క్రియేటివ్ కాన్సెప్చువల్ మైండ్ ఉంది, మంచి ఇంజనీర్స్ని అతను పెట్టుకొని అతను గనక ఇల్లు కడితే ఆ ఇల్లు ఎలా ఉంటుందండి?
డిజైన్ ఒక ప్యాటర్న్.
పిచ్చి పిచ్చిగా ఉంటుంది, ఏదో తోచినట్టు ఉంటుంది. ఎందుకంటే డబ్బుకి లోటు లేదు, క్రియేటివిటీకి లోటు లేదు, కాన్సెప్చువల్ ఎగ్జిక్యూషన్కి లోటు లేదు, ఇంజనీర్స్కి వాటికి లోటు లేదు. He want anything he can bring anywhere from the world కదా. వాడికి ఏ వస్తువు కావాలని ఎక్కడి నుంచైనా పట్టుకొచ్చి దాన్ని పెట్టి వాడు కట్టేస్తాడు దాన్ని. నేను ఒక రీసెంట్గా ఒక హౌస్ చూశాను, వాళ్ళకి ఒక పర్టికల్ ఒక వుడ్ కావాల్సి వచ్చింది. ఆ వుడ్ ఎక్కడ ఆస్ట్రేలియా దొరుకుతుంటే అక్కడి నుంచి తెప్పించారు అంత ఖర్చు పెట్టి.
అంటే కాంప్రమైజ్ అక్కడ ఉండదు కదా. ఇది లోకంలో మనం చూస్తున్నాం కదా. మరి లోకంలోనే చూస్తున్నప్పుడు మహా తపశ్శక్తి సంపన్నులు ద్రష్టలు అయినటువంటి మహర్షులు రాసినటువంటి వాంగ్మయం కదా స్మృతులంటే, వాళ్ళు రాసినటువంటి వాంగ్మయం కదా ఇతిహాసాలంటే, వాళ్ళ ద్వారా అందినటువంటి వాంగ్మయం కదా పురాణములంటే, వీళ్ళ ద్వారా అందిన వాంగ్మయమే కదా మనకి ఆగమములంటే.
వాళ్ళంతా
ఇలాంటి ఋషితుల్యులై వీళ్ళని ఉపాసించి ఇన్నిటిని గ్రహించినటువంటి మహాభక్తుల వల్ల అందిన వాంగ్మయమేగా అది కూడా చివరిలో వచ్చినటువంటి మన శిష్టవాక్యం అనేటువంటి మాట అంటే. మరి వీటిల్లో కూడా ఒక ప్యాటర్న్ ఉంటుంది, ఇది మర్చిపోవద్దు.
సో అక్కడ దొరికిపోతారు. ప్యాటర్న్ చేంజ్ చేసిన
దొరికిపోతారా? ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. తిరుమల కొండ ఉంది, అహోబల క్షేత్రం ఉంది, శ్రీశైల మల్లికార్జున క్షేత్రం, మల్లికార్జున స్వామి యొక్క క్షేత్రం శ్రీశైలం ఉంది. ఇప్పుడు ఈ మొత్తం ఒకటే సింగిల్ కొండ, సింగిల్ బిట్. దీన్ని మనం శేషాచల అడవులు అంటున్నాం. పురాణాలు కూడా కీర్తిస్తూ ఆదిశేషుడు ఇట్లా పవళిస్తే ఆదిశేషుడి యొక్క శిరస్సు మీద తిరుమల ఉంది, నడుము మీద అహోబలం ఉంది, తోక మీద శ్రీశైల మల్లికార్జునుడు ఉన్నాడని పురాణములే కీర్తిస్తున్నాయి స్వయంగా. అంటే ఇది మొత్తం ఒక సింగిల్ కొండ. అది మనం వెళ్ళి చూస్తే కూడా తెలుస్తుంది. ఆ కొండ యొక్క రంగు, దాని రాక్ ప్యాటర్ను తిరుపతిలో ఎలా ఉంటుందో, తిరుమలలో ఎలా ఉంటుందో అహోబలంలో కూడా అట్లాగే ఉంటుంది, శ్రీశైలంలో కూడా అలాగే ఉంటుంది. సేమ్ రాక్ ప్యాటర్న్ మెయింటైన్ అవుతూ వస్తుందన్నమాట. అంటే నేను అంటుంది ఒక సింగిల్ ఏకత్వ రూపంలో ఉన్నటువంటి వాంగ్మయం కూడా ఇందరు మహాత్ముల చేత, ఋషుల చేత, దేవతల చేత, భగవంతుడి చేత ఆవిష్కృతమైన ఈ వాంగ్మయంలో కూడా ఒక చోట దానికి ఒక చోట దానికి విరుద్ధం ఉండే అవకాశం లేదు. నిజంగా మాట్లాడితే అంతా ఏకరూపంలో ఉంటుంది.
పరస్పర విరుద్ధమై
రెండు, ఒక చోట వచ్చిన అంశం మరి ఇంకో చోట వస్తుంది, ఇంకో విధంగా రావచ్చు, కానీ మూలఘాతం అయ్యేటి రాదు.
ఇంకో విధంగా వస్తుందా లేక
అది మూలం ఉంటుంది కానీ ఒక ఫండమెంటల్, అది పోయేటి రాదు.
ఆ ఫండమెంటల్
ఇప్పుడు ఇందాక అనుకున్న కొండనే ఎగ్జాంపుల్ తీసుకుంటే ఆ రాక్ ప్యాటర్న్లో ఒక చోట చెట్లు ఎక్కువ ఉండొచ్చు, ఒక చోట చెట్లు తక్కువ ఉండొచ్చు, ఒక చోట జలపాతాలు ఉండొచ్చు, ఇలాంటి భేదాలు ఉంటే ఉండొచ్చు తప్ప దాని ఒరిజినల్ యొక్క స్ట్రీమ్ లైన్, దానికి ఉండేటువంటి మెయిన్ బేస్మెంట్లో మార్పు అయితే ఉండదు. ఆ స్ట్రక్చర్ అది మెయింటైన్ అవుతూనే ఉంటుంది. సో అది మనం గమనించవచ్చు. అయితే మనుషుల చేతుల్లో ఇది పడింది కదా, ఈ వాంగ్మయం వచ్చి మన చేతిలో
చేతిలో
మన చేతిలో పడ్డాక ఋషి మంత్రద్రష్టారు అంటే వాడు మానవ ఎమోషన్స్ని జయించి, ఒక మనిషి తనలో ఉండేటువంటి ఇంద్రియ లోభాలని, ఏదో ఇంద్రియ వ్యామోహాలని, అరిషడ్ వర్గాలని, కామక్రోధ లోభ మదమోహ మాత్సర్యాలని జయించి విశ్వ కళ్యాణమే కాంక్ష అనుకునే దశకి చేరి స్వపరభేదం వదిలేసి ఉదార చరితానంత అంటారు కదా, వసుధైవక కుటుంబం అని, ఆ స్థాయికి చేరిన తరువాత వాళ్ళు ద్రష్టలై దర్శించినటువంటి వాంగ్మయంలో దాన్ని ప్రకటించిన దాంట్లో దోషం ఉండదు. ఇప్పుడు అవి మనుషుల చేతిలో పడ్డాకి మొదలైంది ఇదంతా. అయితే ఇలా జరిగే అవకాశం ఉంటుందని మహర్షులకు తెలుసు కదా, వ్యాసాది ఋషులకి. అందుకని వారు ఒక పద్ధతి పెట్టారు, కాపాడాలి.
అంటే there is no scope for tampering.
రైట్ రైట్ హండ్రెడ్ పర్సెంట్ కాపాడాలి మనిషి నుంచి, మానవ సమాజం నుంచి విపరీత వ్యాఖ్యానాలు చేసే వ్యక్తులు రావచ్చు ప్రపంచంలో. కపట బుద్ధితో విప్రలంభ అనే గుణం పెట్టుకొని ప్రకటించే వ్యక్తులు రావచ్చు, తెలిసింది కూడా ప్రకటించలేని అశక్తులు రావచ్చు, భ్రమపడేవాళ్ళు రావచ్చు, ప్రమాద బుద్ధితో దీన్ని ప్రవచించే వాళ్ళు రావచ్చు. కనుక భ్రమ, ప్రమాద, విప్రలంభ, అశక్తి అనేటువంటి ఈ చతుర్విధ దోషాలు కలిగిన మానవ సమాజం చేతిలో ఈ వాంగ్మయం పౌరుషా పౌరుషేయ వాంగ్మయమంతా పడి ఇది మళ్ళీ మొత్తం కలగాపులగమైపోయి ప్రజలకి సరైన మార్గోపదేశం చేయని రోజు ఒకటి రావచ్చు రాకూడదు అని ముందుగానే భూత భవిష్యత్ వర్తమానములను చూడగలిగిన వాళ్ళు కదా వ్యాస భగవానుడన్నా వాల్మీకి భగవానుడన్నా, వీళ్ళు ఒక ప్రక్రియని మనకు అందించారు. ఈ పురాణములను మూడు రకాలుగా మళ్ళీ వ్యాస భగవానులు వారు విభజించారు, సత్వ, రజస్, తమస్. దీనికి కారణం పాపం కొంతమందికి తెలియక వాల్మీకి భగవానుడు మీకు ప్రమాణమైతే వ్యాస భగవానుడు మాకు ప్రమాణం అని కొంతమంది పాపం కాన్ఫ్లిక్ట్ ఎక్కడైనా రామాయణంలోనూ పురాణాల్లోనూ వస్తే అలా మాట్లాడుకుంటున్నారు. తెలియాల్సిన అంశం ఏమిటంటే వ్యాస భగవానుడి సొంత ఒపీనియన్ కాదు పురాణాలు, వ్యాస భగవానుడి యొక్క సొంత ఒపీనియన్ కావు పురాణాలు.
Escape route, escape route
వ్యాస భగవానుడికి పురాణాలను ఉపదేశం చేసిన బ్రహ్మదేవుడు మూడు గుణాలకు లోనయ్యాడు. ఆయన మూడు గుణాలకు లోనవుతున్నానని తనే ఒప్పుకున్నాడు. మత్స్య పురాణంలో ఆయనే చెప్పుకుంటాడు, ఒక్కొక్క గుణం నా మీద ఆవేశించినప్పుడు నేను ఆ గుణ ప్రధానమైన అంశాలని బోధించాను, వాటిని ప్రవచించాను.
బోధించారు.
అవి వ్యాసుల వారు దాన్ని మొత్తం కూడా రికార్డ్ చేశాడు. అయితే ఆ రికార్డ్ చేసేటప్పుడు ఆయన యొక్క క్లారిటీ, ఈయన ఏం చెప్పాడో దాన్ని యాజ్ it చేయగలిగాడు. అదే ఆయన గొప్పతనం, వ్యాసుల వారి గొప్పతనం. ఎందుకు వ్యాసుల వారిని ఎన్నుకున్నాడు దానికంటే, ఇప్పుడు మనకు లోకంలో ఎట్లా ఉంటుంది, ఒకడు చెప్తే దాన్ని మనం విని మళ్ళీ మన మాటలు యాడ్ చేసి బయట చెబుతాం. ఇది మన సామర్థ్య రాహిత్యం కావచ్చు, కొన్నిసార్లు మనకు అనుకూలంగా చేసుకోవటానికి కావచ్చు, రెండు ఉంటాయి ఇక్కడ. తెలియక కూడా పోవచ్చు,
తెలియకపోవచ్చు కూడా, అది మన యొక్క పర్సెప్షనల్ డిఫరెన్స్, అది
డిఫరెన్సెస్ వల్ల కూడా అది మనం బయట చెప్తాం. కానీ వ్యాసుల వారు అలా కాదు, బ్రహ్మగారు ఏమైతే ప్రబోధించారో ఆయా గుణ ఉద్రిక్తులై దాన్నే ఆయన మళ్ళీ మనకు అందించారు. బ్రహ్మదేవుడి స్వయంగా ఈ మాట చెప్పాడు. ఎందుకంటే బ్రహ్మదేవుడు కూడా గుణములకు వశ్యుడవుతాడని పురాణములలో ఇతిహాసములలో ఎన్నో సందర్భాలు కనబడతాయి మనకి. మామూలుగా భాగవతంలోనే బ్రహ్మదేవుడు కృష్ణ పరమాత్మ యొక్క లీలలను చూసి భ్రమించి, ఇతను నా తండ్రి అయితే ఉండడు, నన్ను కన్న తండ్రి ఇట్లా ఇట్లాంటి పనులు చేయడంటూ భ్రమించి, నేను సృష్టికర్తనన్నటువంటి ఒక అజమాయిషీతో, ఒక భావంతో, ఒక ఆయన కృష్ణుణ్ణి పరీక్షించడానికా అన్నట్టుగా వచ్చి కృష్ణుడి వల్లే పరీక్షను ఎదుర్కొని చివరికి తెలుసుకొని ఆయన పశ్చాత్తప్తుడై భగవానుని ప్రార్థించి వెళ్ళినట్టుగా మనకి భాగవతంలో కనబడుతుంది. అంటే బ్రహ్మదేవుడు కూడా గుణాలకు త్రిగుణాల్లో ఉన్నాడు ఆయన కూడా.
లోన్ అయ్యాడు.
అందువల్ల ఆయన చెబుతాడు, నాయన నాకు సత్వగుణం అధికంగా ఉన్నప్పుడు కొన్ని పురాణాలు చెప్పాను నీకు, ఒక ఆరు పద్దెనిమిది పురాణాలని మూడుగా విభజించారు. సత్వగుణ ప్రచోదితములైన పురాణములు. బ్రహ్మగారికి సత్వగుణం ఏర్పడ్డప్పుడు బాగా ఉద్బుద్ధంగా ఉన్నప్పుడు ఆయన చెప్పినటువంటి పురాణములు ఆరు. ఆయనలో రజోగుణం బాగా ఉద్బుద్ధంగా ఉన్నప్పుడు ఆయన చెప్పినటువంటి పురాణములు మరొక ఆరు. మొదటి ఆరింటిని సాత్విక పురాణములు అంటారు, తరువాతి ఆరింటిని రాజస పురాణములు అంటారు. ఆయన తమోగుణం ఉద్బుద్ధమైనప్పుడు ఆయన చెప్పిన మరొక ఆరు పురాణములు తామస పురాణములు అంటారు. ఇప్పుడు ఇందులో కూడా మళ్ళీ మూడు హైరార్కీస్ పెట్టారు. అందుకే తామస పురాణముల కన్నా రాజస పురాణములు ప్రమాణము, రాజస పురాణముల కన్నా సాత్విక పురాణములు ప్రమాణములు. ఇది ఎలా అర్థం చేసుకోవాలి మనం అంటే, ఒకే బ్రహ్మదేవుడు మూడు ఆవేశములు పొంది మూడు పురాణములు చెబితే ఒకరే వ్రాస్తే మళ్ళీ హైరార్కీ ఎందుకు అంటే చాలా సింపుల్.